గుడ్ మార్నింగ్ అండి. ప్రధాన వార్తాపత్రికలోని వార్తలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో చేయడానికి ట్రై చేయండి. మీ నుంచి నేను కోరుకున్నది ఒకటే, వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. సో లైక్ చేస్తేనే మన వీడియో అనేది మరింత మందికి చేరువ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని. ఈనాడు ఆంధ్రజ్యోతి ప్రధాన వార్తాపత్రికలోని వార్తలను మనం ప్రతిరోజు చర్చించుకుంటున్నాం. మొదటి పేజీ, ఈనాడు మొదటి పేజీలో ఈరోజు పుష్ప రిలీజ్ డేట్ ప్రకటించడం జరిగింది. డిసెంబర్ 5వ తారీఖున పుష్ప రిలీజ్ అవుతుందంట. రాత్రి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరిగింది హైదరాబాద్లో. రెండో పేజీ కూడా ఈ యాడ్. సో ఈనాడులోని బ్యానర్ పేజీ వార్తలను మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆటలో అలజడి, గిన్నీలో ఫుట్బాల్ అభిమానుల మధ్య ఘర్షణ, 56 మంది మృతి, పలువురికి గాయాలు. అప్పటిదాకా రసవత్తరంగా సాగిన ఫుట్బాల్ మ్యాచ్ రిఫరీ తీసుకున్న నిర్ణయంతో రసాభాసగా మారింది. రెండు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. పరస్పరం దాడులు చేసుకోవడంతో దాదాపు 56 మంది చనిపోయారు. ఈ విషాదకర ఉదంతం పశ్చిమాఫ్రికా దేశం గినీలో చోటు చేసుకుంది. స్టేడియం పరిసరాల నుంచి పరుగులు పెడుతున్న ఫుట్బాల్ అభిమానులు రెండు టీముల మధ్య మ్యాచ్ జరిగితే అప్పటి వరకు రసవత్తరంగా జరిగిన మ్యాచ్లో రిఫరీ తీసుకున్న నిర్ణయం ఒక టీంకి అనుకూలంగా మరో టీంకి వ్యతిరేకంగా ఉండటంతో వ్యతిరేకంగా తీర్పు వచ్చిన టీం ఏదైతే ఉందో అది మైదానంలోకి వెళ్ళి ఒకరి మీద ఒకరు దాడి చేయడంతో ఈ సంఘటన జరిగింది. మొత్తం 56 మంది చనిపోయారంట. ఇక ఆఖరిలో అవకాశం, కుమారుడికి క్షమాభిక్ష, జో బైడెన్ సంచలన నిర్ణయం. తప్పు పట్టిన ట్రంప్. అధికారాంతంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీరు వివాదాస్పదమైంది. అక్రమ ఆయుధ కొనుగోలు సహా రెండు క్రిమినల్ కేసులకు సంబంధించి తన కుమారుడు హంటర్ బైడెన్కు ఆయన క్షమాభిక్ష ప్రసాదించారు. అధ్యక్షుడిగా తనకున్న విశేష అధికారాలతో ఈ నిర్ణయం తీసుకున్నారు. దీనిని కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తప్పుపట్టారు. జో బైడెన్ కుమారుడు ఎవరైతే ఉన్నారో హంటర్ బైడెన్ గతంలో కొన్ని కేసుల్లో అక్రమ ఆయుధాల కొనుగోలుకు సంబంధించిన కేసుల్లో, అదేవిధంగా అక్రమ ఆయుధాల రవాణా కేసుల్లో అమెరికా ప్రభుత్వానికి పట్టుబడ్డాడు. అంటే జో బైడెన్ అధ్యక్షుడు కాకముందు. సో అతనికి జో బైడెన్ మరో కొద్ది నెలల్లో రిజైన్ చేసి వెళ్ళిపోతున్నాడు. సో ఈ సమయంలో తన కుమారుడికి క్షమాభిక్ష ప్రసాదిస్తూ నిర్ణయం తీసుకున్నాడు అన్నమాట అమెరికా అధ్యక్షుడు హోదాలో. దాన్ని ట్రంప్ తప్పుపట్టాడు. అదేవిధంగా ట్రంప్ కూడా గతంలో తన వియ్యంకుడు అంటే ట్రంప్ కుమార్తె అయినటువంటి ఇవాంకా ట్రంప్ యొక్క మామగారు ఏదో కేసులో ఇరుక్కొని జైలు శిక్ష అనుభవిస్తే అతనే కూడా డొనాల్డ్ ట్రంప్ అప్పుడు ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు క్షమాభిక్ష ఈ విధంగానే పెట్టారు.
సో రెండు ఇప్పుడు చర్చనీయాంశం అయ్యాయి అమెరికాలో. సో ఒక దానికి సంబంధించిన ఒక బ్యానర్ పేజ్ వార్తను మనం చూసుకోవచ్చు ఈనాడులో. ఇక అమరావతికి కొత్త కళ, 11,467 కోట్ల రూపాయలతో రాజధాని పనులు పునఃప్రారంభం, ప్రధాన రహదారులు, భవనాల నిర్మాణం ఇక చకచక, రైతులకు ఇచ్చిన స్థలాల్లో లేఅవుట్ల అభివృద్ధి, పాత టెండర్ల రద్దు, కొత్త ధరలతో మళ్లీ టెండర్లు, పలు పనులకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం. సో అమరావతికి నిర్మాణానికి మళ్ళీ టెండర్లు ఆహ్వానిస్తున్నారు. ఏవైతే అమరావతిలోని రోడ్లు, భవనాలు ఏవైతే ఉన్నాయో త్వరగా పూర్తి చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుందో. నిన్న మంత్రివర్గం సమావేశం కావడం జరిగింది. అక్కడ కొన్ని నిర్ణయాలకు ఆమోదం కూడా తెలపడం జరిగిందనమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఉండవల్లి నివాసంలో నిర్వహించిన సిఆర్డీఏ సమావేశంలో మంత్రి నారాయణ, సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్, ఉన్నతాధికారులు. సో ఇది. ఇక విజయవాడ మెట్రో తొలి దశకు 11,009 కోట్ల రూపాయలు, విశాఖ మెట్రోలో మొదటి విడతకు 11,498 కోట్ల రూపాయలు డిపిఆర్ ఆమోదించిన ప్రభుత్వం. సీఎం చంద్రబాబుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భేటీ, రేషన్ బియ్యం అక్రమ రవాణా సహా వివిధ అంశాలపై చర్చ. ఇక ఈనాటిలో మరో బ్యానర్ పేజ్ వార్త చూసుకుంటే, తప్పు చేసిన వారు పర్యవసానాలను ఎదుర్కోవాల్సిందే, మహిళల మీద అసభ్యకర పోస్టులపై జస్టిస్ సూర్యకాంత్, కొన్ని పోస్టులు తీవ్ర అవమానకరంగా ఉన్నాయి. సజ్జల భార్గవరెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురు. సజ్జల భార్గవరెడ్డి ఏదైతే అరెస్ట్ చేయడానికి సోషల్ మీడియాలో అసభ్య పోస్టులకు సంబంధించిన అరెస్ట్ వారెంట్కి సంబంధించి భార్గవరెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో సుప్రీంకోర్టు మీరు హైకోర్టులో తేల్చుకోండి అని చెప్పేసి 2 వారాలు అరెస్ట్కి లేకుండా, అరెస్టు చేయకుండా 2 వారాలు గడువిస్తూ, 2 వారాలు ఉపశమనం కల్పిస్తూ హైకోర్టుకి ఆ కేసుని బదిలీ చేయమని చెప్పిందనమాట. అయితే ఒక కీలకం అంశం ఏంటంటే మహిళలపైన మాత్రం అసభ్యకర పోస్టులు పెట్టిన దానికి ఉపేక్షించేది లేదని స్పష్టంగా చెప్పేసింది. జగన్ అక్రమ ఓకే పైకి వెళ్దాం. బెదిరించి వాటా లాగేసుకున్నారు. వైకాపా హయాంలో కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లో 41.12% అరబిందో పరం. నాటి ప్రభుత్వ పెద్దలు దౌర్జన్యం చేశారంటూ సిఐడికి ఫిర్యాదు. 1-2 రోజుల్లో కేసు నమోదుకు రంగం సిద్ధం. సో ఇప్పుడు మొన్న ఈ కాకినాడ పోర్టు వ్యవహారం బయటపడుతున్న కొద్దీ, సో కాకినాడ పోర్టును గతంలో ఉన్న ఒక సంస్థ నుంచి లాక్కొని అరబిందో సంస్థకు అప్పచెప్పారు. సో ఇప్పుడు ఆ పోర్టు నిర్వహణను అరబిందో అంటే విజయసాయిరెడ్డి గారి అల్లుడిది అరబిందో ఇన్ఫ్రాస్ట్రక్చరు నిర్వహిస్తుంది. సో దానిపైన గతంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న అప్పుడు ఎవరైతే పోర్టు నిర్వహించేవారో వారి నుంచి ఎలా లాక్కొని అరబిందో పరం చేసింది అని చెప్పి ఒక కేసు నమోదైందనమాట. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో నీట మునిగిన వరిచేనులో దీనంగా రైతు సత్యనారాయణ. కోత దశలో నేలవారిన పంట, అరటి టమాటా పంటలకు నష్టం, 21,000 ఎకరాలకు తుఫాన్ దెబ్బ. తమిళనాట ఫెయింజల్ విలయం. చాలా చోట్ల పంటలు మునిగిపోయాయి, టమాటే తోటలు అయితే దారుణంగా దెబ్బతిన్నాయి. సో మళ్ళీ త్వరలో టమాటా ధర విపరీతంగా పెరిగే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఇప్పటికే టమాటా కిలో 50-60 రూపాయలు కూడా తీసుకుంటున్నారు. ఉల్లి ధర కూడా అదేవిధంగా ఉంది. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణలో జాప్యమేంటి? సిబిఐని ప్రశ్నించిన సుప్రీంకోర్టు వాటి స్థితిగతులపై అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశం, పరిశీలించి తగిన ఉత్తర్వులు ఇస్తామని స్పష్టీకరణ. విచారణ ఈ నెల 13కు వాయిదా. ఇక విజయసాయిరెడ్డికి తెలంగాణ హైకోర్టు నోటీసులు. ఇక విభజన సమస్యల పరిష్కారానికి ముందడుగు, ఎక్సైజ్ పన్నులు, లేబర్ సెస్ నిధుల వ్యవహారం కొలిక్కి ఏపీ తెలంగాణ అధికారుల కమిటీ తొలిభేటీ. మే 18న జేఈ అడ్వాన్స్డ్. రేషన్ బియ్యం ఎగుమతులే కాదు, రీసైక్లింగ్ కూడా అక్కడే. కాకినాడ పోర్టు గోదాముల్లోనే 5 సార్టెక్స్ యంత్రాలు, విచారణకు ఆదేశం. ఇది పరిస్థితి. రేషన్ బియ్యం ఎగుమతి చేయడమే కాకుండా ఆ రేషన్ బియ్యాన్ని పాలిషింగ్ చేసి ఏదైతే పాలిష్ చేస్తారో దానికి సంబంధించిన యంత్రాలు కూడా పోర్టులో పెట్టి అక్కడే రీసైక్లింగ్ చేసి అట్నుంచి అటు ప్యాక్ చేసి పంపిస్తున్నారంట. ఎంత దారుణం అండి, ఎంత దారిద్ర్యంగా తయారైంది రాష్ట్రంలో పరిస్థితి. సెక్యూ నుంచి కొందాం, మిగిలితే అమ్ముకుందాం. సౌర విద్యుత్పై జగన్ ప్రభుత్వం వింత వాదన, ఒప్పందాన్ని సమ్మతించుకోవడానికి డిమాండ్పై కాకి లెక్కలు. అమరావతిలో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి జనవరిలో పనులకు శ్రీకారం. బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి అమరావతిలో ఏర్పాటు చేస్తున్నారంట, మంచిదే. ఇంకా ఊపిరే గలమై భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు 40 ఏళ్ళు, నేటికి వెంటాడుతున్న విషపు నీడలు. గ్యాస్ లీక్ అయిన కర్మాగారం ఇదే. సరిగ్గా 4 దశాబ్దాల కిందట ఒక కంపెనీ నిర్లక్ష్యం భోపాల్ నగరాన్ని మృత్యు దెబ్బగా మార్చింది. లక్షల మందికి కలలను చిదిమేసింది. తరాలు మారినా తలరాతలు మార్చుకోలేని దీనస్థితిలోకి వారిని నెట్టేసింది. వెంటాడుతున్న దీర్ఘకాలిక అనారోగ్యంతో, కుంగదీస్తున్న మానసిక సమస్యలతో, ఉబికి వస్తున్న కన్నీళ్లతో నేటికి ఆ నగరవాసులు న్యాయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు 40 ఏళ్ళు, నేటికి వెంటాడుతున్న విషపు నీడలు. మీకు 1984 డిసెంబర్ 3వ తారీఖున, కరెక్ట్ ఇదే డేట్న డిసెంబర్ 3వ తారీఖున భోపాల్లో ఒక కంపెనీ, ఫెర్టిలైజర్స్ కంపెనీ, అంటే పురుగుల మందును తయారు చేసే కంపెనీ ప్రమాదకరమైన కార్బైడ్, ఆ వాయువు పేరు నాకు సరిగ్గా ఐడియా లేదు కానీ, సో ఒక ప్రమాదకరమైన విషవాయువు లీక్ అయ్యి అక్కడ ఉన్న చాలామంది చనిపోయారు. వేలల్లో 10,000 మంది చనిపోయినట్టుగా దాదాపు, అదేవిధంగా లక్షల్లో ఆ వాయువు విషవాయువు బారిన పడి చాలామంది గాయపడినట్టు తెలుస్తుంది. అయితే నేటికి ఆ ప్రమాద ఘటన జరిగి 40 ఏళ్ళు ఈ రోజుకి. భోపాల్లో నాడు విషవాయువును పీల్చిన వెంటనే మరణించిన వారు అదృష్టవంతులు. దాన్ని పీల్చి ప్రాణాలతో బయటపడ్డవారే చాలా దురదృష్టవంతులు. ఎందుకంటే వారు దీర్ఘకాలం పాటు తీవ్ర అనారోగ్యంతో ఇబ్బంది పడ్డారు. కొందరు ఇప్పటికీ జీవోత్సవాలుగా ఉన్నారు. తమ తర్వాతి తరం కూడా ఇబ్బంది పడుతుంటే చూస్తూ నరకయాతన అనుభవిస్తున్నారు అని అక్కడ పరిస్థితులను పరిశీలించిన పలువురు చేసిన వ్యాఖ్యలు నాటి విపత్తు ప్రభావాన్ని తెలియజేస్తున్నాయి. నిజంగా అప్పటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు ఆ భోపాల్ గ్యాస్కి సంబంధించిన కంపెనీకి సంబంధించిన ఎండీని మన భారతదేశం నుంచి పంపించేశారు. అర్ధరాత్రి అమెరికాకు పంపించారని అప్పట్లో రాజీవ్ గాంధీ గారు చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. ఇప్పటికీ కూడా ఆ బాధితులకు సరైన న్యాయం జరగలేదు. ఆ కేసులు ఇప్పటికీ కూడా కోర్టుల్లో పెండింగ్లో ఉన్నాయి. మన రాజకీయం మన భారత భవిష్యత్తు ఎలా నాశనం చేస్తుంది అనేది చూసుకోవాలి. అప్పుడే కనుక ఆ కంపెనీ యొక్క ఎండీని మనం అరెస్ట్ చేయించి మన భారతదేశంలో బంధించుంటే వాళ్ళకి ఎంతో కొంత న్యాయం జరిగి ఉండేది. సో ఇది ఈనాడులో బ్యానర్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. డిజిటల్తో దోపిడీ, ఇప్పటికి తేలింది 50 కోట్ల రూపాయలు. సోషల్ సైకోలకు గత 5 ఏళ్లు రాజపోసనే. డిజిటల్ కార్పొరేషన్ను కొల్లగొట్టే జీతాలు. రోత మీడియా ఐప్యాక్ల సిబ్బందికి కూడా ఐడ్రీమ్ వానర్ ఇంటి పనోళ్లకు రామ్ గోపాల్ వర్మ, సజ్జల భార్గవరెడ్డి, దేవేందర్ రెడ్డిలకు భారీగా చెల్లింపులు. బాకా సైట్లో యూట్యూబ్ ఛానళ్లకు కోట్ల రూపాయలు యాడ్లు. మీరు గతంలో గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక రామ్ గోపాల్ వర్మ, ఒక శ్రీరెడ్డి, ఒక ఐడ్రీమ్ ఛానల్, అదేవిధంగా పోసాని కృష్ణమురళి గారు కొందరు సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నప్పుడు సాధారణంగా ఒక డౌట్ వస్తుంది. సినిమా రంగంలో ఒక మంచి పొజిషన్లో ఉన్నవారు కూడా ఒక పోసాని కృష్ణమురళి కానీ రామ్ గోపాల్ వర్మ కానీ ఏంటి వీళ్ళకి సంబంధం, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అనేది మనకు సాధారణంగా ఒక ప్రశ్న తలెత్తుతుంది. దానికి కారణం ఇదే. AP digital media digital corporation అనే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీకి బాకా ఊదేవారందరికీ ఒక పెయిడ్ ఆర్టిస్టులందరికీ ఒక అమౌంట్ని కేటాయించి 25,000, 50,000, 75,000, 1,00,000 రూపాయల చొప్పున ఒక్కొక్కరికి జీతాలు కేటాయించి గత 5 ఏళ్ళు బాకా ఊదించుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి. సో ఈరోజు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. అంటే సొంత పార్టీ భజన కోసం, సొంత డబ్బా కొట్టుకోవడం కోసం, సొంత డబ్బా కొట్టించడానికి ప్రభుత్వ సొమ్మును, ప్రజల సొమ్మును ఏ విధంగా ఉపయోగించారనేది మనం అర్థం చేసుకోవాలి. బియ్యం దొంగలు భరతం పడతాం, సీఎం డిప్యూటీ సీఎం భేటీలో నిర్ణయాలు, అక్రమార్కులు వారికి సహకరించిన వారి వివరాలు ఇవ్వండి. కాకినాడ పోర్ట్ అధికారిగా ఐపీఎస్ ఉన్నతాధికారులకు సీఎం ఆదేశం. స్మగ్లింగ్పై సీనియర్ ఐపీఎస్తో కమిటీ. నిన్న పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు కలవడం జరిగింది కాకినాడ పోర్ట్ స్మగ్లింగ్ సంబంధించి. అదేవిధంగా త్వరలో జరగబోయే రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం జరిగిందనమాట. ఏదేమైనప్పటికీ ఈ రేషన్ మాఫియాని గట్టిగానే పట్టుకున్నట్టు తెలుస్తుంది. అమరావతి 2.0 పనులు పరుగు, అభివృద్ధి పనులకు 11,000 కోట్ల రూపాయలు, కీలక ప్రాజెక్టులకు ఆర్థిక కేటాయింపులు ఆమోదం తెలిపిన సీఎం చంద్రబాబు. ఇది నేను ఇందాక ఈనాడులో చర్చించుకున్నాం ఈ వార్తను. ఫుట్బాల్ మ్యాచ్ రణరంగం, గినీలో 100 మంది మృతి, వీధులు రక్తసిక్తం, తీవ్ర వివాదానికి దారితీసిన రెఫరీ నిర్ణయం, ఇరు వర్గాల ఘర్షణ, పలువురికి గాయాలు. ఇక విధుల్లో చేరడానికి వెళ్తుండగా కాటేసిన మృత్యు, కర్ణాటకలో రోడ్డు ప్రమాదం, యువ ఐపీఎస్ అధికారి దుర్మరణం, టైరు పేలి అదుపు తెప్పి చెట్టును ఢీకొన్న వాహనం. ఎంత దారుణం అండి. ఐపీఎస్ కావాలనే కల నెరవేరింది, ఐపీఎస్ అయ్యాడు. సో ఒక్కరోజు కూడా డ్యూటీ చేయకుండానే ఆయన తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం చాలా విషాదకరం. నాడు అబ్బాయి నేడు బాబాయ్, మాజీ మంత్రి అనిల్ కుమార్ బాబాయ్ రూప్ దందా. కూటమి సర్కారులో చక్రం తిప్పుతున్న వైనం, జిల్లాలో ఇద్దరు మంత్రులున్న ఆయనదే హవా, సాధారణ నాయకుడికి అసాధారణ ప్రాధాన్యం, ఎవరి అండతో రెచ్చిపోతున్నారనే చర్చ, 5,000 కోట్ల రూపాయల క్వార్జ్ సంపదపై కన్ను. మనం ఈయన పేరు రూప్ కుమార్, గత వైసీపీ హయాంలో డిప్యూటీ మేయర్గా పనిచేశారు నెల్లూరు జిల్లాకి. ఇప్పటికీ కూడా ఆయన డిప్యూటీ మేయరే. మీరు బాగా గమనించుకుంటే అనిల్ కుమార్ యాదవ్కి ఈయన బాబాయ్, స్వయానా బాబాయ్. అనిల్ కుమార్ యాదవ్ తండ్రి యొక్క తమ్ముడు అనమాట ఈయన రూప్ కుమార్. సో గత ప్రభుత్వంలో అనిల్ కుమార్కి ఈయనకి పడేది కాదు. ఇటువంటి దందాల్లో కూడా అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారికి ఈయనకి కొంత మనస్పర్ధలు వచ్చాయి. సో ఇప్పుడు ఎన్నికలకు ముందు ఒక నెల రోజుల ముందు టీడీపీలో జాయిన్ అయ్యాడు అనమాట. ఇప్పుడు నెల్లూరులో ఏదైతే ప్రకృతి సంపద క్వార్జ్ క్వారీలు ఏవైతే ఉన్నాయో వాటికి లీజులకి మళ్ళీ తెప్పించుకొని మళ్ళీ దందా కొనసాగించేందుకు చూస్తున్నారు. సో అదే ఒక వార్తగా బ్యానర్ పేజీలో వేయడం జరిగింది ఆంధ్రజ్యోతి. బీద సానా ఆర్ కృష్ణయ్య 3 రాజ్యసభ స్థానాలకు అభ్యర్థుల ఎంపికపై కూటమి కసరత్తు కొలిక్కి. టీడీపీ నుంచి మస్తాన్ రావు, సతీష్, బీజేపీ నుంచి బరిలోకి ఆర్ కృష్ణయ్య. సో నాగబాబు గారికి లేదంటుంది. బీద మస్తాన్ రావు, సానా సతీష్, అలాగే ఆర్ కృష్ణయ్య బీజేపీ నుంచి రాజ్యసభకి వెళ్తారంట. సో టీడీపీలోకి ఆళ్ళ నాని మంతనాలు పూర్తి, 1-2 రోజుల్లో చేరిక. ఆయన దారిలోనే మరో ఇద్దరు వైసీపీ నేతలు. కుమారుడికి బైడెన్ క్షమాభిక్ష, ఇది ఇందాక చదువుకున్నాం. రాష్ట్రాన్ని వదలని వర్షాలు, తమిళనాట ఆగని విధ్వంసం, తుఫాన్ తీరం దాటాక కొనసాగుతున్న బీభత్సం. జగన్ కేసుల వివరాలు ఇవ్వండి, ఏ కోర్టులో ఏమేమి కేసులు ఉన్నాయో తెలపండి, విచారణ ఏ దశలో ఉందో పట్టిక రూపంలో అందించండి, 2 వారాల్లో సమగ్ర అఫిడవిట్ దాఖలు చేయండి, దర్యాప్తు సంస్థలకు సుప్రీంకోర్టు ఆదేశం. సజ్జల భార్గవరెడ్డికి సుప్రీంలో చుక్కెదురు, కేసులు కొట్టేయని పిటిషన్పై విచారణకు నో. సో ఇవి ఆంధ్రజ్యోతి. ఇక సాక్షిలో చూద్దాం. సాక్షిలో ఎస్సీ ఎస్టీలకు సాక్ ఉచిత లెంత్ ఎక్కువైపోతుంది వీడియో. ఎస్సీ ఎస్టీలకు సాక్ ఉచిత విద్యుత్ కట్, నెలకు 200 యూనిట్లోపు వాడిన బిల్లు కట్టాల్సిందే. పాత బకాయిల పేరుతో గుండెలు అదిలేలా బిల్లులు చెల్లించుకుంటే నిర్దాక్షిణ్యంగా మీటర్ల తొలగింపు, పైనుంచి ఆదేశాలు వచ్చాయి కట్టాలంటూ సిబ్బంది ఒత్తిళ్లు. ఏలూరు జిల్లా గణపరెడ్డి నగరంలో గణపరెడ్డి గణపవరంలో జిల్లా రెడ్డి గణపవరంలో విద్యుత్ కనెక్షన్లను కట్ చేయడంతో నిరసన వ్యక్తం చేస్తున్న దళితులకు 200 లోపు విద్యుత్ ఫ్రీ కదా, దాన్ని ప్రభుత్వం కట్ చేసిందా చూద్దాం. త్వరలో కులగణన జాబితాలు విడుదల, ముఖ్యమంత్రి చంద్రబాబు. ఫెంగల్ ప్రభావం 1500 కిలోమీటర్లు. రైతులను రోడ్డున పడేసో, ధాన్యం సేకరణలో వైఫల్యంపై సీఎం చంద్రబాబు YSJagan మండిపాటు. మద్దతు ధర కల్పించాలన్న కనీస ధ్యాస కూడా ఈ సర్కారుకు లేదు. వర్షాలతో రైతులు పండించిన పంటంతా తడిసి ముద్దైంది. ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన స్పందించాలి, రైతులను ఆదుకోవాలి ఖచ్చితంగా. Diversion clap flop, Babu script బోల్తా, చంద్రబాబు డైరెక్షన్లో పవన్ నాదెండ్ల బియ్యం హైడ్రామా. ప్రభుత్వ వైఫల్యాలు తమ దోపిడీని కప్పిపుచ్చే ఎత్తుగడ. సాక్షిలో మంచి వార్తలు రాసినా సరే ఇలాంటి చెత్త వార్తల వల్లే ఆ పేపర్కి విలువ కోల్పోతుంది. రేషన్ దందా ఎంత జరుగుతుంది, ఏనాడైనా మనం దాన్ని తీసామా బయటికి? మార్చి 15 నుంచి 10 పరీక్షలు, ప్రభుత్వానికి టైం టేబుల్ పంపించిన పాఠశాల విద్యాశాఖ. ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కోసం 100 రోజుల ప్రణాళిక. మద్దతు ధర కోసం రోడ్డెక్కిన రైతన్న, రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నిరసనలు, ధాన్యం కొనేవారు లేరంటూ రైతుల గగ్గోలు. కొన్ని చోట్ల తేమ పేరుతో మద్దతు ధరలో కోత, రైతు సేవా కేంద్రాలు, మండల కార్యాలయాల ఎదుట ధర్నాలు, తేమ శాతంతో సంబంధం లేకుండా కొనాలని డిమాండ్. ఈ ధర్నాలు అని వేశారు కదా, ఈ ధర్నాలు కూడా ఇక్కడ వేస్తే బాగుండేది. పేపర్లో ఎక్కడ ధర్నాలు చేస్తున్నారో చూస్తే పేపర్లో వేస్తే బాగుండేది.
మరీ ఇంత సొంత బాకా ఉండకూడదు. ఫీజుల బకాయిలు చెల్లిస్తేనే హాల్ టికెట్లు, విద్యార్థులను బయటకు పంపేసిన గుడివాడలోని ఇంజనీరింగ్ కళాశాల. ఇది ఒక మంచి పాయింటే. కళాశాలలో ఫీజులు ఎగ్జామ్స్ రాసే సమయంలో ఫీజులు పెండింగ్ ఉంటే వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వట్లేదు. సో దానివలన విద్యార్థులు నష్టపోతారు. సో దానికి గవర్నమెంట్ స్పందించి తగిన విధి విధానాలను కాలేజీలకి పంపించాలి. సో ఇవి ప్రధానమైన వార్తలు, బ్యానర్ పేజీ వార్తలు ఇవి సాక్షిలో. సో దయచేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎటువంటి అబ్లిగేషన్స్ లేవు, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి నేను ఏం మొహమాట పడను. అవసరమైతే ప్రభుత్వం ఏదైనా తప్పు చేసినా, ప్రభుత్వం వైపు నుంచి ఏదైనా లోపం ఉన్నా సరే ఖచ్చితంగా మనం చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మన కంటెంట్ని నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చిన్నపాటి సపోర్ట్ని నాకు తెలియజేయండి.